Friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే పిచ్చి బెండ మొక్కల దగ్గరికి వచ్చానండి. మొన్న వర్షం వచ్చి ఇప్పుడు వేసా కదండి, ఆ పిచ్చి బెండ మొక్కలు ఇప్పుడు మీకు చూపించేస్తానండి. మొన్న వర్షానికి మందేసాను. ఇవిగోండి పిచ్చి బెండ మొక్కలు. చెప్పా కదండి ఆ రోజు, చాలా రేటు ఉంటాయి మమ్మీ గింజలు, 100 గ్రాములే 1500 ఉంటాయి మమ్మీ. ఇట్లా ఎందుకు ఆగం చేయాలి మమ్మీ, ఖాళీగా ఉన్నారుగా చెట్లు బిక్కులు వేయచ్చు కదా అమ్మ అంటే, సరే డ్రైవర్ పిల్లోడు ఒకటి ఇచ్చి పంపించండి నా అమ్మడి జతకి. సర్లే ఆ పిల్లోడు ఆడి 10 ఏళ్ళు ఉంటండి. ఆంటీ గారండి ఈయన నాకు ఏటం కుదరట్లేదు ఆంటీ గారు అంటే, సరే నాన్న ఒక్కొక్క మొక్క ఒక్కో చాట వేసుకెళ్ళమ్మ, నేను వేసుకుంటా వస్తానని చెప్పి వేసానండి. చక్కగా మొక్కలు మట్టుకు నేను వేసిన మొక్కలు మొత్తం చక్కగా బతికిపోయినాయండి అన్నీ కూడాను. చాలా మంచిగా కనపడుతుంది. కాదు చచ్చే నువ్వుగండి ఇది, కానీ వేసినప్పుడు ఒళ్ళు అంతా దద్దులు దద్దులు వచ్చేసినాయి. చూడండి ఎంత బాగుంది అసలు, మాది మంచిగా అనిపిస్తుందండి. చూడండి ఎంత మంచిగా. ఈ పక్కన కూడా వేసానండి. ఇగోండి ఏదో గుబురు గుబురుగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఈ పిచ్చి బెండ మొక్కలేనండి. నేను అనుకున్నానండి పిచ్చి బెండ మొక్కలు ఏంటి ఎట్టేమంటే, మన పిచ్చి బెండ గురించి మనం తెలుసుకుంటే చాలా రకాలుగా అన్ని రకాలుగా పిచ్చి బెండ చాలా ఉపయోగపడుతుందంటండి. రేట్ వచ్చేసి ఒక్కోటి కేజీ వచ్చేసి 1500 అమ్మ. ఎన్ని అయితే అనుకున్నాం ఒక చెట్టు కాడ 10 10 అట్లా అయితే అమ్మ ఒకసారి గంపలు కొత్తే బోల్డ్ బోల్డ్ అయితే అమ్మ. కాకపోతే కోయటే కూలీలో తొందర రారులే కానమ్మ, పిచ్చి బండ వాళ్ళు చాలా ఉపయోగం ఉంది. ఏ అమ్మ దొడ్డి మొత్తం అయితే మమ్మీ మన అప్పులు మొత్తం తీరిపోతుంది మమ్మీ అన్నాడు మా అబ్బాయి. సర్లే నాన్న అప్పులే చేరువలే నాన్న చూసుకుంటే మొక్కలు ఎందుకు పాడు చేయటం అని చెప్పి నేను ఈ మొక్కలు మొత్తం తీసుకొచ్చి ఇంక ఈ విధంగా చక్కగా వేసానండి. అన్నీ ఈ వీటి పక్క ఈ వేసిన ఒక దగ్గర 60-70 మొక్కలు ఇవి ఉంటాయండి. అటు ఒక 60-70 మొక్కలు అటు ఉంటాయండి. మొత్తంగా నేను ఈ విధంగా వేసానండి. మళ్ళీ మన కాయలు పూత వచ్చినప్పుడు మళ్ళీ వీడియో తీసి పెడతానండి. నా పిచ్చి బెండ మొక్కలు మీకు నచ్చితే నాకు లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.